హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. ఇవాళ 5 o'clockకి లేచాను. లేచి బయటకు వెళ్ళి చూస్తే అసలు చలికాలంలో ఉన్నట్టుంది, అంత చలిగా ఉంది. ఇంకా బయట ఊడ్చి ముగ్గు పెడదామన్నా చినుకులు అయితే పడుతున్నాయి. ఇంకా అందుకే లోపలంతా క్లీన్ చేసేసుకొని ఫ్రెష్ అప్ అయిపోయి భగవద్గీత పుస్తకం అయితే చదువుతూ వేడి వాటర్ అయితే తాగుతున్నాను. వేడి వాటర్ తాగడం కంప్లీట్ అయిన తర్వాత లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. అందుకోసం ముందుగా ఒక గ్లాస్ కందిపప్పునైతే కుక్కర్లో వేసి ఒకసారి అలా వాష్ చేసిన తర్వాత ఒక విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. తర్వాత ఒక పక్క రైస్ అయితే పెట్టుకుంటున్నాను. ఈరోజు నేను చేసే కర్రీ ఏంటంటే బీన్స్ అండ్ ఆలూతో వెజ్ కర్రీ చేస్తానన్నమాట. చాలా సింపుల్ ప్రాసెస్ అండ్ చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. ఇంకా ఒక పక్క వెజిటేబుల్స్ అయితే కట్ చేసుకుంటున్నానండి. కర్రీ చేయడం చాలా ఈజీ అండి. ఈ వెజిటేబుల్ కట్ చేసుకోవడమే చాలా కష్టము, చాలా టైం కూడా పడుతుంది. అది early morning lunch box prepare చేయాలంటే వెజిటేబుల్స్ కర్రీస్ వాటిని చిన్న చిన్నగా కట్ చేసుకోవాలంటే చాలా టైం పడుతుంది. ఇంకా వెజిటేబుల్స్ అయితే కంప్లీట్గా కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఇంకా కర్రీ కోసం వీటన్నింటినీ వేసి పేస్ట్ లాగా మసాలా పేస్ట్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఒక పక్క బాండీ పెట్టేసి పోపు అయితే పెట్టుకుంటున్నా. మొన్న 2-3 డేస్ అలా ఊరికి వెళ్ళాం కదండి. ఇంకా అక్కడ 3 డేస్ అలా స్పెండ్ చేసి ఇంటికి వచ్చేసరికి అందరికీ జలుబులు, దగ్గు, జ్వరం వచ్చేసాయండి. అదేంటో మరి పల్లెలో ఉన్న వాళ్ళు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కంటిన్యూగా వర్క్ చేస్తూనే ఉంటారు, పొలంలో పనులు చేస్తూనే ఉంటారు. అయినా వాళ్ళకి అసలు ఏ హెల్త్ ప్రాబ్లమ్స్ రావు. మనం ఇక్కడ నుంచి సిటీ నుంచి పల్లెకి వెళ్ళినా సరే అక్కడికి వెళ్ళేసరికి జలుబు రావడమో, దగ్గు రావడమో, ఏదో ఒక హెల్త్ బాడీ పెయిన్స్ ఇలా ఏదో ఒకటి వస్తూ ఉంటుంది. నాకైతే అంతేనండి. నేను మా అమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళానంటే చాలు, ఇంక ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళేలోపు ఏదో ఒక హెల్త్ ప్రాబ్లం అయితే వస్తుంది. మళ్ళీ అక్కడ నుంచి ఇక్కడికి వచ్చేసరికి బాడీ పెయిన్స్, ఫీవర్ అలా వస్తాయి. ఇంకేం చేస్తాం, వెళ్ళక తప్పదు కదా. ఈ వెజిటేబుల్స్ అన్నీ కొంచెం మగ్గిన తర్వాత మనం ముందుగా కందిపప్పునైతే ఉడికించుకున్నాం కదా, వాటినైతే ఇందులో వేయాలండి. వీటన్నింటిని ఒక 5 మినిట్స్ అలా మగ్గించుకోవాలి. నేను ఊరికి వెళ్ళిన ప్రతిసారి మా బంధువులు నన్ను అడిగే క్వశ్చన్ ఒకటే ఒకటి, అదేంటంటే నువ్వు అసలు నాన్ వెజ్ తినవు కదా, నీకు హెల్త్ ఎలా ఉంటుంది, అంటే ప్రోటీన్స్ అండ్ విటమిన్స్ లేకపోతే వీక్ అయిపోతావు కదా అని అడుగుతుంటారు. అంటే నాన్ వెజ్ తింటేనే ప్రోటీన్స్ అండ్ విటమిన్స్ వస్తాయి, బాడీ స్ట్రాంగ్గా ఉంటుంది అని అంటే నేను అస్సలు నమ్మను. ఎందుకంటే నేను ప్యూర్ వెజిటేరియన్గా ఉండి నా ఎక్స్పీరియన్స్తో చెప్తున్నా. నాన్ వెజ్లో దొరికే విటమిన్స్ కూడా, ప్రోటీన్స్ కూడా వెజిటేబుల్స్లో కూడా ఉంటాయి. వాటిని తింటూ కూడా మన బాడీని స్ట్రాంగ్గా పెట్టుకోవచ్చు అని నా అభిప్రాయం.
పల్లెలో ఉన్న వాళ్ళకైతే నాన్ వెజ్ అనేది మటన్, చికెన్ మంచిదే, ఫ్రెష్గా దొరుకుతుంది. అదే సిటీలో ఉన్న వాళ్ళకి అనుకోండి, అది ఎప్పుడు కట్ చేసి ఉంటారో తెలియదు, అవి ఎప్పుడువో కూడా తెలియదు. అలాంటి వాటిని తిని హెల్త్ పాడు చేసుకోవడం కంటే ఇలా వెజిటేబుల్స్ ఫ్రెష్వి తీసుకొని ఇలా మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకొని తింటే హెల్త్ చాలా బాగుంటుంది అని నా అభిప్రాయం. నేనైతే ఈ ప్రాసెసే ఫాలో అవుతుంటా. ఇంకా ఇక్కడైతే కరెంట్ పోయిందండి మార్నింగు. మా బాబు అయితే 6:30కే లేచి, ఎగ్జామ్స్ ఉన్నాయి కదా వాళ్ళకు, ఇంకా ప్రిపేర్ అవుతున్నాడు. నైట్ కూడా ప్రిపేర్ అయ్యారు. ఈరోజు మ్యాథ్ కదా, కొంచెం ఎక్కువ ప్రాక్టీస్ చేస్తున్నాడు అనమాట. మా బుజ్జి తల్లి అయితే 7:30కి లేస్తుందండి. మా బాబు అయితే ఏమైనా చదువుకునే ఉన్నాయనుకోండి, ఎగ్జామ్స్ ఉన్నాయంటే అర్లీ మార్నింగే లేచి చదువుకుంటూ కూర్చుంటాడు. తర్వాత ఇక్కడైతే పిల్లల బాక్సెస్ అయితే కట్టేస్తున్నాను. మబ్బులు అయితే వచ్చాయి కదా వర్షం పడడం వల్ల, టైం కాలేదనుకున్నాను కానీ 8 o'clock అయిపోయింది. ఇంకా ఫాస్ట్గా లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ చేసేసి పిల్లల్ని అయితే రెడీ చేసి స్కూల్ దగ్గర అయితే వదిలేసి వచ్చాను. ఇది వచ్చేసి నిన్నటి వ్లాగ్ అన్నమాట. అంటే నిన్న పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత పనులన్నీ కంప్లీట్ అయిన తర్వాత క్రాఫ్ట్ చేశాను అనమాట. అప్పుడు తీసిన వీడియో. ఈ వీడియోలో వచ్చేసి నిన్నటి వీడియోను అండ్ మార్నింగ్ వీడియో రెండు ఉంటాయి. మనం పిల్లలకి బుక్స్కి ర్యాపర్స్ అయితే కొంటాం కదా, ర్యాపర్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత లోపల ఉన్న స్టాండ్ ఇది. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి పాప బర్త్డేది అనమాట. కేక్ కింద ఉంటుంది కదా, అవి రెండింటిని ఉపయోగించి ఒక ఆర్ట్ అయితే తయారు చేస్తున్నాను. అదేంటంటే వీటినైతే ముందుగా 4 సమానంగా తీసుకోవాలి, హెచ్చులు తగ్గులు ఉండకూడదు. ఇంకా మనం కట్ చేసుకున్నాం కదా 4 పైపులు, వాటిని అయితే సమానంగా ఈక్వల్గా పెట్టాలి. తర్వాత మనం కట్ చేసుకున్నాం కదా రోల్డర్స్, వాటికైతే ఇలా గమ్ అతికించుకోవాలి. మా ఇంటి పక్కన ఉండే వాళ్ళైతే అస్సలు బయటికే రావు, పిల్లల్ని వదిలేకి వెళ్తావు, మళ్ళీ పిలుచుకురావడానికి వస్తావు, ఏం చేస్తుంటావు, అసలు బయటికే రావు అని అడుగుతుంటారండి. ఎందుకండి బయటికి వెళ్ళి వాళ్ళతో మాట్లాడుతూ వీళ్ళతో మాట్లాడుతూ, మనం ఒకటి చెప్తే వాళ్ళు ఇంకొక విధంగా అర్థం చేసుకొని వాళ్ళకి ఇంకొకరికి వేరే విధంగా చెప్పి దాన్ని ఒక పెద్ద ఇష్యూ లాగా చేయడం కంటే మన ఇంట్లో మన పనులన్నీ కంప్లీట్ చేసుకొని ఇలా ఖాళీ సమయంలో ఏదో ఒకటి ఇలా ప్రిపేర్ చేసుకుంటూ ఉంటే మనకి చాలా హ్యాపీగా ఉంటుంది, ఏ ప్రాబ్లము ఉండదు, టైం కూడా చాలా ఈజీగా గడిచిపోతుంది. నేనైతే ఇంతేనండి, 8:30 కల్లా పిల్లలు వదిలేసి వస్తాను. వచ్చి ఫ్రెష్ అప్ అయిపోయి టిఫిన్ చేసి కొంతసేపు అలా టీవీ చూస్తాను. తర్వాత పనులన్నీ కంప్లీట్ చేసుకొని 10, 10:30కి అంతా తర్వాత ఇలా ఏదో ఒకటి క్రాఫ్ట్ అయితే ప్రిపేర్ చేస్తూ ఉంటాను.
ఇది వచ్చేసి ఫిష్ బౌల్ అండి. మా బుజ్జి తల్లి అడిగిందని మా హస్బెండ్ అయితే తీసుకొచ్చారు. కానీ ఏం చేస్తాం, తెచ్చినా అస్సలు ఫిషెస్ అయితే ఉండట్లేదండి. ఒక 1 వీక్ ఉంటాయి, మళ్ళీ చనిపోతాయి. అట్లా 3 టైమ్స్ జరిగింది. 3 సార్లు తీసుకొచ్చాం ఫిషెస్ని, అస్సలు ఉండట్లేదు అవి. అంటే అది చిన్నది కావడం వల్ల మరి ఎందుకో అర్థం కాలేదు. ఇంకెందుకు వాటిని తెచ్చి చంపడం అన్నట్లు ఇంకా తీసుకురావడం అయితే మానేశాము. తర్వాత ఆ బౌల్ అయితే నాకు బాగా నచ్చింది. దాన్ని ఏదో ఒక విధంగా చేద్దామని ఇలా అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. చాలామంది కిచెన్లో ప్లాంట్స్ ఉంటే బాగుంటుంది, గ్రీనరీగా ఉంటే బాగుంటుంది అని చెప్తుంటారు కదా. నాకు కూడా అస్సలు వాళ్ళు చెప్తుంటే అర్థం కాలేదండి. చూసినట్టు ఊరికే లైక్ తీసుకునేదాన్ని. కానీ ఈరోజు అయితే నాకు ఒక ఐడియా వచ్చింది. దీన్ని ఎందుకు బౌల్ని పడేయటం అనేసి దాంట్లో మనీ ప్లాంట్ పెడదామనే ఐడియా అయితే వచ్చింది. కానీ దాన్ని అలా ఉత్తిగా పెడితే బాగుండదని దానికోసం ఇలా స్టాండ్ అయితే ప్రిపేర్ చేశాను. ఆ స్టాండ్కి అయితే ఆల్రెడీ గోల్డ్ కలర్ పేపర్ అయితే ఉందండి. అందుకని నేనేం కలర్ పేపర్స్ అయితే యూజ్ చేయలేదు. ఫైనల్గా మనీ ప్లాంట్ అయితే ఇలా వచ్చిందనమాట. ఓకే అండి, నేను ప్రిపేర్ చేసిన మనీ ప్లాంట్ ఎలా ఉంది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరొక మినీ వ్లాగ్తో మీ ముందుకైతే వచ్చేస్తా. ఓకేనా మరి, బాయ్.